గూడూరు పట్టణంలోని కరుణాల వీధిలో వెలసిన శ్రీదేవి భూదేవి సమేత శ్రీ చెన్నకేశవ స్వామి దేవస్థానం ధనుర్మాసం పూజల్లో భాగంగా 20వ రోజున ఆలయ అర్చకులు రఘునాథ చక్రవర్తి ఆధ్వర్యంలో తిరుప్పావై సేవ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఉభయదాతలుగా వాయుగుండ్ల చంద్రమోహన్, సురేఖ దంపతులు మరియు వెంకట దినకర్ రెడ్డి జ్ఞాపకార్థం కుమారుడు అజయ్ కుమార్ వ్యవహరించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
గోదాయ శ్రీరంగనాయకి లక్ష్మి.
శ్రీనివాసాయ మంగళం. శ్రీమత్సుందర మాతృమునిమానసవాసినే సర్వలోకనివాసాయ శ్రీనివాసాయ మంగళం.
పురుష పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేవి వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number 9440456477.